ఏదో ఎక్కడో ఉన్నాను
రికార్డ్ చేసినప్పుడు చెప్పు బ్రో.
అంటే కెమెరా ఫ్రేమ్లో
రికార్డ్ చేయకుండా చెప్పు, తీసే చిచ్చి చెప్పకుండా రికార్డ్ చేసి బ్రో. గలీజ్గా తింటున్నాను.
ఫ్రేమ్లో ఆబ్జెక్ట్ దాని పని అది చేసుకుంటూ ఉంటుంది, పక్క నుంచి డిస్ట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. అయ్యో తీసుడు.
ఏ పిచ్చి పరువు పోద్ది.
నువ్వు మాట్లాడు, నువ్వు చెప్పు. నువ్వు
చెప్పడం మనం మనం మాట్లాడేసుకున్న తర్వాత అప్పుడు మన పరువు తీసేస్తాడు ఇప్పుడు యూట్యూబ్లో. నేను ఎందుకు రాను
బలి పశువులు అని ఒక కాన్సెప్ట్ ఉంటుంది అనమాట. వీళ్ళకి ఏదో బజ్జీలు తినిపించడానికి తీసుకొచ్చిన అనుకుంటున్నారు వీళ్ళు.
పాపం.
చిన్న చిన్న బజ్జీలు వీళ్ళకి నేను బజ్జీలు తినిపించడానికి తీసుకొచ్చాను అనుకుంటున్నారు.
అలా చూడక
బలి పశువులు అనమాట ఈరోజు. ఈరోజు వీడియోలో వీళ్ళే రా మెటీరియల్స్ అనమాట. అందరూ మంచినీళ్ళు తాగండి, డాక్టర్ పాల్ చెప్పినట్టు ఫైబర్ తినండి, మంచినీళ్ళు తాగండి, బజ్జీలు మాత్రం తినకండి బయట. ఈరోజు యాక్చువల్గా ఇలా అసలు తినిపిస్తే తినండి అప్పుడప్పుడు.
పట్టలే బ్రో, ఫ్రేమ్ పట్టలే బ్రో. మళ్ళీ మళ్ళీ రీ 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 రీటేక్ రీటేక్.
Retake take two. ఇప్పుడు ఏం తినాలి? టేక్ టూ అంటే
అది తీసుకుంటాడు
ఇప్పుడు మీరే వాళ్ళు తింటున్నారు కదా, నేను తినేస్తాను, నా ప్లేట్లో అయిపోద్ది.
ప్లేట్ చూపించాడు.
నువ్వు అక్కనే ఎలా చూడమంటాను, వీడియోలో చూడమని చెప్పి దొబ్బేస్తాను నేను.
ఓకే, నేను నేను స్టార్ట్ Introduction స్టార్ట్ చేస్తాను అనమాట.
వీడియోలో కదా స్టార్ట్ చేయి.
సో బలి బలి పశువులు అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది అనమాట.
మొదలెట్టు
యాక్చువల్గా వీళ్ళు ఈరోజు బజ్జీలు తినిపించడానికి తీసుకొచ్చాను అనుకుంటున్నారు వీళ్ళు. కాదు, ఈరోజు యాక్చువల్గా వీళ్ళకి నేను Atomic Habits అంటే ఏంటో చూపిద్దామని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట.
ఏమన్నా బజ్జీ
ఏ కొట్టుకుంటారు రే. Atomic Habits గురించి చెప్దాం అనిపించింది అనమాట. అదే చెప్తున్నా రా Atomic Habits important.
వీడు దొంగ ఫెలో, వీడు నా బజ్జీ తినేసాడు.
మూడు మూడు ప్లేట్లు బజ్జీ తిన్నాం మేము.
ముగ్గురు ఉన్న మూడు ప్లేట్లు తిన్న పెద్ద కాకడం కదండి, బజ్జీ దొబ్బేశాడు.
అడామే అడామే
అటమిక్ నీకు నీకు Atomic Habits తెలుసా నీకు?
బజ్జీ దొబ్బమని ఉంది అందులోనే లేదు కదా,
చెప్పు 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 చెప్పు.
లేదు. యాక్చువల్గా
మరంటే బజ్జీ దొబ్బేస్తాడు.
కంటిన్యూ కంటిన్యూ.
ఈరోజు వీళ్ళు నన్ను వీడియో చేసేలా అనిపించట్లేదు.
రా అని ఏంటరా
అమ్మా చేయి నొప్పి వచ్చేస్తుందండి రా బాబు.
అలా గంటలాగే
అయ్యి బాబోయ్, నేను ఆ పక్క వస్తాను.
అయిపోయింది. బట్టలు కొనుక్కోవాలి, గింబెలు కొనుక్కోవాలి.
చూద్దాం నెక్స్ట్
ఏదో అంటుంది, నాకేం సంబంధం లేదు, బడ్జెట్ లేదు అంటుంది.
ఏంటి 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 బడ్జెట్ లేదు? మూడు వందలు ఏమైనా గింబులు చెప్పండి నాకు.
మూడు రూపాయలు కావాలా? మూడు రూపాయలు మూడు వందలు అంటారా?
మూడు అదే సంతలో కోడి ఉంటుంది చూడు బ్రో, కోడి కోడి గింబెల్
గుర్తుంది గుర్తుంది గుర్తుంది. అది ఎంత?
అది మూడు రెండు వందల ఒకసారి కోడి,
రెండు వందలే కదా మనం కొన్నామా?
సరిపోయింది.
మేము ఇద్దరం కొన్నాం సరే, కోడి రెండు వందలు కొన్నాం.
అనే కారు బాబు
చీపెస్ట్ మోడల్ ఆఫ్ గింబెల్ అది.
Cheapest gimbal we can available.
ఇది కూడా తినరా?
వద్దు తిను తిను
తిని మెల్లగా తినండి.
తిని తిను, పర్లేదు తిను, పర్లేదు తిను.
తిను తిను పర్లేదు తిను. ఇప్పుడే వేస్తాను మాత్రం
ప్రేమ ఒలగబోయేస్తున్నారు ఇద్దరు. నేను
నిజం చెప్పనా బ్రో, ఎక్కువ అయిపోయింది బ్రో.
ఇద్దరికేనా?
ఆడు ఆడు రావాల్సినోడు, ఆడు రాలేదు.
అమ్మా ఎవడాడు ఇవంగాడా?
వినాయకుడు.
ఒరే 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 ప్రేమ ఒరే, అది పెట్టకరా నాకు. ఉత్తి బజ్జీ అయినా పెట్టరు నాకు. ఉత్తి బజ్జీని ఉత్తి బజ్జీ పెట్టేస్తుంది చూడు.
What you asked what?
ఇంకా మీ పర్సన్కి ఏం లేదో బ్రెయిన్. ఉత్తి బజ్జీ అన్నాడు, చట్నీ తింది కదా తిట్టం కదా.
ఉత్తి బజ్జీని ఉల్లిపల్లితో పెట్టాలి, బుర్రలేదు.
మేము రోబోలు అన్నాడు చెప్పిందే.
చెప్పిన కూడా చేయలేదు.
మూడు నిమిషాలు
గంట అయిపోయింది తర్వాత
ఏం క్లిప్లు
ఒరే నాలుగు నిమిషాలు అయిపోయింది రే, ఏం మొదలెట్లేదురా మనం రే.
bro. Atomic habits is the habits which
Okay యాక్చువల్గా okay at least will try to add some value to the video.
one percentage
Okay ఏం చేద్దాం?
yeah yeah
ఓకే సో సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు నేను బుక్స్ బుక్స్ సమ్మరీ చదువుతున్న దానికి ఒక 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 ఇంట్రెస్టింగ్ రీజన్ ఉందన్నమాట.
ఉల్లిపాయల రేటు.
తలకాయ పైకెత్తండి, స్టిక్ అందుకోనా.
నా ముఖం మీద ఫ్యాస్ చెయ్యి నీడ వచ్చేస్తుంది, నేను ముఖం పై పెట్టాలంట.
ఏంటంటే నా
bro bro take
కష్టం అడ్జస్ట్, నా చేయిలో ఆగుతుంది, అది కూడా తెలియట్లేదు మీకు.
సర్లే ఓకేలే. ఏం
సో ఏంటంటే సింపుల్గా చెప్పాలంటే Atomic Habits అనేది మెయిన్గా
ఇది నా బజ్జీలోనే తినేద్దాం.
habits.
bro just మళ్ళీ మళ్ళీ re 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 take two take two
<laughs> Okay okay take twenty three. Atomic Habits గురించి మీకు తెలుసా? అటామిక్ హ్యాబిట్స్ ఇలా కూడా తెలియదు.
మాకు తెలుసు, మాకు బుక్లో మ్యాథ్స్
డైలాగ్ ఉందా లేదు కదా మరే మళ్ళీ
Okay
లాంగ్వేజ్.
Unprofessional actor take take
take twenty four.
నేను ఏం మాట్లాడరా ఇంకా సైలెంట్.
అలాగే చూడు.
Opening ఓపెనింగ్లో హుక్ ఉండాలి, విజువల్ హుక్ ఉండాలి. ఇదే విజువల్ హుక్ మనకి.
Take take twenty.
ఎలా స్టార్ట్ చేద్దాం?
బజ్జీ ఫ్రెండ్స్ తింటారు ఫ్రెండ్స్.
మీకు Atomic Habits గురించి తెలుసా?
No
answer లేదు ఇక్కడ, తలకి ఎలా అడ్డంగా ఒప్పాలంతే.
sorry.
మీకు Atomic Habits గురించి తెలుసా? చేయలాగే
ఊపు
ఊపాను కదరా, అడ్డంగానే ఊపాను నేను.
ఇలాగా ఇలాగ ఇలాగ
నేను అడ్డంగా
అమ్మా
బ్రో ఏ బ్రో బ్రో అన్ప్రొఫెషనల్ యాక్టర్ బ్రో.
నాకు సగం నేను సగం బుక్ చదివాను రా.
ఏ serious, this is serious matter.
మొహం అంతా చీకటి పడుతుంది, నువ్వు లైటింగ్ తెలియదు నీకు ఎలా ఉండాలి. ఇప్పుడు మొత్తం వీడియో
బాగా
అమ్మా ఓకే హాయ్ ప్యాంట్స్, బీచ్కి వచ్చాం ప్యాంట్స్, బజ్జీలు తినడానికి.
అంతా లైట్ పడుతుంది.
తిన్నారా?
ఓకే ఓకే యాక్చువల్గా సరే okay let's let's keep it. ఇప్పుడు టైం యాక్చువల్ సిక్స్ అయింది కదా, సిక్స్ మినిట్స్ అయింది.
నేను తెలుగు వీడియో చేస్తున్నావా?
తెలుగు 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 ఓకే రెండు నిమిషాల లోపు నిడివి లోపు మనం పెట్టుకుందాం దీన్ని.
మరి తెలుగులో మాట్లాడు.
నిడివి ఓకే, నిడివి అంటే తెలుసా? నిమిషాల టైము నిడివి అంటే.
నిమిషంలో తెలుగులో
నిమిషం అంటే సరిపోద్ది కదా బ్రో, ఎందుకు అంత సంస్కృతం మాకు?
రెండు నిమిషాల్లో మనం Atomic Habits తెలుసుకుందాం.
నేను
వీళ్ళిద్దరూ మనం డిస్టర్బ్ చేస్తే డిస్టర్బ్ అవ్వకూడదు. Serious, it's serious matter.
yeah
So యాక్చువల్గా ఏమైందంటే నా బర్త్డేకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనుకుంటా, మొక్క చేసి పెట్టా కదరా,
ఇప్పుడు ఏం చెప్తాడు? నేను బుక్ బుక్ చెప్తాడు చెప్తాడా
టేక్ ట్వంటీ త్రీ.
వేరు పడచ్చా? చెయ్యండి పోతుంది
బాబు ఇది కట్ చేయండి అమ్మా ఎడిటర్.
సార్, కట్ చేసుకోండి సార్ కొంచెం
అమ్మా
మెగాస్టార్ చిరంజీవి అంటాడు
చేప.
ఓకే అమ్మా తిరిగిపోయింది నేను.
ఎడిటింగ్లో లేపండి అమ్మా.
ఇప్పుడు నాకు ఇది యాక్చువల్ చెయ్యి కరెక్ట్ కాల్ మీద పెట్టుకున్నాను, సరిపోయింది నాకు.
Yeah yeah
Okay
నేను
lighting lighting
let's let's keep it short.
మళ్ళీ శనిచరణలో నా గురించి ఫ్యాన్స్ వచ్చేస్తారు.
Okay okay let's keep it short. అమ్మో అమ్మో let's let's keep it short. Okay వీళ్ళిద్దరూ మాకు మా టీంలో ఉన్న క్రియేటివ్ జీనియస్ అనమాట. అందుకనే రకరకాల కంటెంట్లు చేస్తూ ఉంటారు వెనకాల నుంచి. ప్లేట్ ఉన్న కంటెంట్, ప్లేట్ లేకపోయినా కంటెంట్, మడతెట్టిన కంటెంట్,
నా ఇష్టం పడదు
ప్లేట్ మడతారన్న కంటెంట్, మనడే సూపర్ స్టార్ అవుతాడు. సో యాక్చువల్గా
బ్రో. ఏంటి బ్రో నువ్వు?
కడ్డి పీకుతున్నా వెనకాల నువ్వు
చెయ్యి కడుగుతుంది bro.
ఒరే తాగి నీళ్ళు రయ్యి
మరి చెయ్యి కడుక్కుని టీ షర్ట్
అవద్దు వద్దు.
Bro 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 censor censor cut cut.
Okay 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 అమ్మయ్యా ప్రశాంతంగా ఉంది నాకు. దగ్గర రారు నువ్వు. అమ్మా చేయలాగడం తగ్గింది.
చెయ్యండి చెయ్యండి పోతుంది.
కడేసుకున్నావా?
నేను ఏ పర్లేదు.
కడేసుకో కడేసుకోమని. ఇంకా యానం బీచ్కి వచ్చాము. అలాగే అప్పుడప్పుడు వస్తూ ఉంటాం అనమాట. వచ్చి ఇంకా బజ్జీలు తినేసి ఇంకా ఇలా గోల్ చేస్తూ ఉంటాం.
టైం వేస్ట్ చేస్తున్నాడు మా అన్న నాకు. టైం సెన్స్ లేదు సార్. ఫస్ట్ ఆరున్నరకు రామన్నాను సార్ నేను.
యాక్చువల్ ఆరున్నరకు రమ్మంటే ఇంకో ఎనిమిది అయ్యింది.
ఏడు గంటలకు వచ్చి ఫెర్రీకి ఎనిమిది గంటలకు తీసుకొచ్చాడు సార్.
ఎనిమిది నిమిషాలు అయిపోయింది.
అది సార్
ఎనిమిది నిమిషాలు అయిపోయింది. నిజంగా ఇది నిజంగా అప్లోడ్ చేస్తాను లేదో కూడా తెలియదు నాకు.
దారుణం, ఈ దారుణం.
ఫుల్ వీడియో అప్లోడ్ కొడితే వీళ్ళిద్దరు వైరల్ అవుతారు, వీళ్ళిద్దరు వైరల్ అవుతారు అనమాట.
డబ్బులు తీసుకోకుండా యాక్ట్ చేస్తున్నాం ఇద్దరు.
ఫుల్ video upload కొడితేనే.
Paid actors bro, please bro, మా మొక్కలు చూసన్నా సబ్స్క్రైబ్ కొట్టండి బ్రో.
అది ఎంకరేజ్ అయ్యినప్పుడు
ఒరే అందుకే తెచ్చాను అనుకుంటారు వాళ్ళు.
నా మా కొంచెం షేర్ చేసింది, మా కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. ఈయనకి లైక్ కొట్టండి చాలు.
నా
గంట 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 ముఖ్యం దగ్గర.
గంట ఎక్కడ ఉంది? ఆ పక్కన యవనగాని కూర్చోబెట్టాలి గంట తేడంగా. వస్తుంది, రికార్డ్ అవుతుంది. ఆ మింగేస్తున్నావు, మంచిది. సో ఫస్ట్ లెసన్ వచ్చి వాటర్ తాగండి. సెకండ్ లెసన్ వచ్చి మాకలాగా గోల్ చేయకండి.
పేపర్ ఏది బ్రో?
ఈవినింగ్ వాక్, ఇది walk and talk series కదా.
పేపర్ ఏది?
మన పేపర్
నిజంగా పాస్ చేసిన టైం ఇది.
యాక్చువల్గా అంతా బాగానే ఉంది కానీ మేము ఒక ఇంపార్టెంట్ పేపర్ తీసుకొచ్చాం అనమాట.
అమ్మ మా అమ్మమ్మ గారితో మర్చిపోయాను.
మా అమ్మమ్మ ఆటోగ్రాఫ్ తీసుకున్నాం పేపర్ మీద, అది
అక్కడే ఉందా ఇప్పుడు బ్యాక్ కెమెరా అంతే.
అది మర్చిపోయాం. బ్యాక్ ఏం ఆన్ చేయడం కావదు కానీ ఆ పేపర్ మర్చిపోయాం మేము.
అలా కాదు, ఏంటంటే చూడు
ఈ పేపర్ కానీ పోయిందంటే ఏకేద్దును మమ్మల్ని.
మా అమ్మమ్మ
బండి
ఈ పేపర్ ఇంపార్టెంట్, Atomic Habits కంటే ఈ పేపర్ ఇంపార్టెంట్ మాకు ఈరోజు.
ఎలా బండి తెచ్చేస్తున్నావు?
ఇంటర్వ్యూ రా, బండి తర్వాత తీసుకుందాం రండి.
ఏ బండి వేసుకుని వచ్చేది అదో వీడియో
మాకు బండి
రెండు నిమిషాలు బండి. ఓ మనోడు ఎక్కడ గ్యాప్ వదలడు.
ఆ,
మాకు ఎడ్యుకేషన్ ఛానల్ కూడా తెలియదు ఇలాగ.
బ్రో. ఎడ్యుకేషన్ బ్లాగ్ టెక్స్ట్
బండి కూడా ఎలా తోలాలో ఎడ్యుకేషన్ బ్రో.
ఇలా దొద పెట్టుకుంటే మనం ఏం నేర్చుకోలేం, బట్ పర్లే.
Moto vlog అన్నీ
ఈరో ఈ రోజుది మొదలాగ్ కాదు, ఈరోజు బజ్జీ లాగ్, పేపర్ లాగ్. ఇంకో పేపర్ చేత చేతులు పెట్టుకో.
రెండు పేర్లు
పేపర్ మర్చిపోవడం వల్ల నిజంగా లెగాల్సి వచ్చింది మేము. ఇప్పుడు దాకా ఫోన్ చేద్దాం అనుకున్నాం కానీ పది నిమిషాలు అయిపోయిందిరా.
అది ఎంత ఎంత వచ్చి ఉంటుంది
No edits for today, so let's keep it short. Come.
నువ్వు తెలుగు వీడియోలో తెలుగులో మాట్లాడు బ్రో.
ఏంటికి అటామిక్.
ఏ ఆంగ్లములో మాట్లాడరాదు
సరే పెట్టుకుందాం.
కానీ కష్టం.
అంటే మరీ తెలుగులో కాదు.
ఈ ఆ ఈ ఒక్క దృశ్య చిత్రం అంతా మనం ఓన్లీ ఆంగ్లంలో ఒక పదం కూడా వాడ
వేసాడు, ఓన్లీ ఓన్లీ వేసాడు
వాడకుండా ఆ నేను ఓన్లీ టేక్ టేక్ ఈ సరే
అన్న. టేక్ కూడా రాదు.
ఈ ఒక్క చిత్రంలో లఘు చిత్రంలో
లఘు చిత్రంలో
ఒక ముక్క ఆంగ్లం కూడా మాట్లాడకుండా తెలుగులోనే మన నిఘంటువు గురించి చెప్పబోతున్న మన అన్న అన్నగారికి ప్రణామములు.
అన్నగారికి నమస్కారములు, అక్కగారు చెప్తారు.
మామ
మొదలు పెట్టుడి మొదలు పెట్టుడి.
ఇదేంటిది
రైట్
కాగితం మీద ఏం చేయించావు?
ఆ చెప్పు, అక్కడ అక్కడ చెప్పు.
చెప్పవలేను, దయచేసి ఇక్కడ మాట్లాడవలేను.
సంతకం పర్లేదు.
మనము పుస్తకంలో ఉన్న అణువు అనగా ఆంగ్లములో ఆటం.
అణువు లక్షణములు, అణువు లక్షణములు హ్యాబిట్ ఈక్వల్స్ టు లక్షణం, గుణగణం.
అణువు లక్షణం కాదు అది, ఏమంటారు గుణాల, హ్యాబిట్స్ అంటే గుణాల,
హ్యాబిట్స్ is equal to గుణంస్. ఇప్పుడు
అలవాట్లు, అణు అలవాట్లు అనబడు, రియల్గా వేసుకుంటుంది. అణు అలవాట్లు అనబడు ఒక పుస్తకంలోని ఒక చిన్న ఆ సంక్షిప్తమైన దాని యొక్క సారాంశాన్ని, రసాన్ని తెలుసుకుందాం ఈరోజు నాలుగు ముక్కల్లో.
రసం.
అందులో సులువుగా, అత్యంత సులభంగా మనకు చెప్పిన విషయం ఏంటంటే, మనం ఏదైనా ఒక విత్తనం నాటితే అది వచ్చి ఆ మొలకెత్తి చెట్టు కింద అవుతుంది. చిన్నప్పుడు
నా రియాక్షన్ అహా! నా ముఖ చిత్రము కాదు. బయట వాళ్ళు ముఖ చిత్రము చూసి వచ్చిన నవ్వు ఇది.
అర్థమైనది. మీ
సుయోధన.
దుర్యోధన,
ఎటు నుంచో ఎటో పోతుంది.
కొంచెం మీరు పక్కన చూడకుండా ముఖ చిత్రముని, ముఖ కవళికలను లఘు చిత్రములో ఉంచవలసిందిగా కోరుతున్నాము.
ఆ! లఘు లఘు చిత్రం. సరే సుయోధన.
కానీ సరే, ఎలాగైతేనేమి మనం సులభంగా నాలుగు ముక్కల్లో ఒక విషయాన్ని చెప్పుకుందాం. మంచి అలవాట్లు తయారు చేసుకోవడం ఎలాగా, అలాగే చెడు అలవాట్లు కూడా ఉంటాయి కదా, వాటిల్ని వాటిల్ని తీసేయడం ఎలాగా అని చెప్తారనమాట. మనకి చాలా మంచి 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 అలవాట్లు ఉన్నాయి, చాలా చెడు చెడు అలవాట్లు కూడా ఉన్నాయి. ఇలా వెనకాల మాట్లాడుకోవడం, జోకులు వేసుకో, జోకులు కాదు, అట్లా ఏమంటారండి,
చెప్పు
ఆ! దొరికాడు.
హాస్యాస్పద హాస్యాస్పదమైన
దొరికాడు. దొరికిండు. ఆ! ఆ!
వాటిని వేసి నవ్వు తప్పించే మాటలు, పాటలు.
ఆ! రాట్లేదా? ఆ!
తెలుగులో వీడియోనే కానీ ఆంగ్లములో వస్తున్నది.
ఆంగ్లంలో వచ్చిన ఆంగ్లంలో ముక్క దొర్లినది.
మధ్యలో వీడియో అని వచ్చింది కానీ కనిపెట్టలేకపోయారు.
ఆ! ఇప్పుడు కనిపెట్టింది.
రెండోసారి నేను చూపి చూపించాను.
ద్రొల్లినది మాట.
అలా
ఆరు
రా వచ్చి దొరలాలన్నమాట.
ఆ! ఆ! అరా!
మంచినీళ్ళు రాలేదు మనకి, రా మంచినీళ్ళు.
మేఘాలు
దీన్ని బట్టి అర్థమవుతుంది సుయోధన మన తెలుగు ఎంత.
ఆలోచించండి సుయోధన, మీరైనా తెలుగు వెలుగు అని నేను ఒక లఘు ఏంటిది లఘు చిత్రం చేద్దామని అనుకున్నాను.
నా తెలుగు గురువు గారు పాఠశాలలో చెప్పినప్పుడే అర్థం చేసుకోవాల్సింది.
చేయి లాగుతుంది.
ప్రాజెక్ట్ వేసినప్పుడు
ఆహా! ఆయన అప్పుడు ఒక ఒక డబ్బా పెట్టెలో అది ఒకటి ఇలా
బొమ్మ చిత్రము కనిపించినప్పుడు వేసినప్పుడే మేము అర్థం
ప్రి
చిత్రము అది క్యాసెట్టు అది తెలుగే కదా!
చేసుకోవాల్సిందే.
ప్రి
అది ఏసి చెప్పినప్పుడే పాఠాలు మేము అర్థం చేసుకోవాల్సిందే.
మాకు
You
projector గురించి చెప్తున్నాడు.
రాదు.
prove me wrong.
Projector projector
ఆ!
ఓకే,
యాహ్! యాహ్!
ఎక్స్ప్లెయిన్ చేయండి, మీరు వివరించండి ఏం చెప్పదలుచుకున్నారు.
వివరించండి, మేమేం వివరించాలి ఇప్పుడు? మేము చెప్పాలనుకుంటున్నా
నా పదో పాఠశాల పూర్తయి పది సంవత్సరములు దాటినది.
పదో తరగతి తరగతి తెలుగు ముఖ్యం మూర్ఖుడా,
ఆ! పదో తరగతి. ఆ! యాహ్! యాహ్! ఆ! అది అది అది.
అదే అదే
అది అది అది.
అదే సార్,
తెలుగు ముఖ్యం.
అది మా అది దాటి పది ఏళ్ళు అయినది.
అదే
మీ స్నేహితురా అట్లా పోయినారు.
మా మా పదో ఏ పదో సంవత్సరం
మా పదో ఏట నేను పదో కళాశాల
పదమూడు ఏళ్ళు అయింది.
ఒరే పదో
పదో తరగతి. సారీ. ఛీ!
నీకు పదేళ్ళు అయ్యి ఉండదే.
క్షమించుడి.
పదో తరగతి దాటి నీకు ఎన్నేళ్ళు అయి ఉంటుంది? ఐదేళ్ళు అయి ఉంటుంది.
ప పద్నాలుగో శతాబ్దం ఆ!
శతాబ్దం అంట.
ఛీ!
అయ్యి బాబు మా తమ్ముడు.
పద్నాలుగో ఏట.
సంవత్సరం.
ఏటా వయసు ఉన్నప్పుడు ఆ! వద్దు వాకౌట్.
కూర్చో కూర్చో.
నాలుగు ఇరవై. ఒరే నాకే తొమ్మిది అవుతున్నాయి కదరా.
Yeah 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 back to the point. What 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 Jagan
రెండు వేల పన్నెండులో నాకు పదో తరగతి అయ్యింది.
రెండు వేల పదహారులో నాకు అయ్యింది.
రెండు వేల ఇరవైలో నాకే
అంటే ఐదేళ్ళు అయినట్టు.
ఓడికి పదేళ్ళు,
పదో ఏట అయ్యి పది ఏళ్ళు అయిందంట మనవాడికి.
పదో ఏటేంటి బ్రో, పది పదో ఏట పదో ఏట అయ్యి పది తర్వాత అవుతున్నాడు.
పదో తరగతి అది పదో ఏట అయ్యి మనోడికి పన్నెండేళ్ళు అయింది. అది కరెక్ట్.
ఐదే అండి, ఐదే అండి గురుగారు.
వచ్చింది వచ్చింది. నేనే ఆలోచిస్తున్నాను, రెండు వేల పన్నెండులో కదా మనం టెన్త్ క్లాస్ అయ్యింది, పదవ తరగతి అయినది అని ఆలోచిస్తున్నాను అనమాట.
పన్నెండు పదిహేను తేడా ఎంతచో?
పదిహేను కాదు పదహారు.
తేడా ఎంతచో?
చూయింది.
సరే, తేడా
లెక్కటి పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు నాలుగు నాలుగు సంవత్సరం ఐదేళ్ళు
పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు ఐదు లెక్కలు రావుడి. మళ్ళీ నాకు చెప్తారు ఏందో ఈ జీవితం.
మనం అను అలవాట్ల గురించి తెలుసుకునేదే లేదు ఈరోజు.
కాదు మ్యాథ్స్ మ్యాథ్స్
పదహారు నిమిషాలు అయినది.
ఎక్కడో మొదలుపెట్టి ఎప్పుడో
కాదు మ్యాథ్స్ ఏమంటారు తెలుగులోనే?
గణిత శాస్త్రం మన తమ్ముడు
గణి గణిత శాస్త్రం
గానపు టీ గానపు టీచర్ అన్నయ్య.
గారికి అత్యంత ఇష్టమే, అత్యంత ఇష్టమైనది గణితం.
అటామిక్
అవునవును మంచి టీచరు
అణు అణు అలవాట్లు అణు అలవాట్లు.
అణు అణు లక్షణాల నుంచి గణిత శాస్త్రంలోకి వచ్చిన గొప్ప మహానుభావులు
ఎవరో టీచరు రోజు టీచర్
ఓకే,
రోజారాణి మేడం గారు. మేడం కాదు,
ఉపాధ్యాయులు
రోజారాణి మేడం గారు ఇప్పుడు ఈ వీడియో చూస్తారు.
ఉపాధ్యాయుని.
ఓ ఉపాధ్యాయురాలు గారు
ఉపాధ్యాయుని
పే పేర్లు ఆగుతున్నాము చూస్తే కాపీరైట్ పడతాయి.
స్ట్రైక్ వేస్తారు,
కచ్చే కచ్చే మళ్ళీ మాకు రిస్క్ మాకు రిస్క్
కత్తిరించవలేను. మేము కత్తిరించమని వీళ్ళకి తెలియట్లేదు. మేము కత్తిరించకుండానే లఘు చిత్రములు పైకి
కోతలు వేసేసాం
నాకు అర్థమైపోయింది, రెండు మూడు రోజులు ఛానల్ ఎగిరిపోతుంది.
అంతే.
ఇంటర్నెట్ ఇంటర్నెట్ ఏమంటారో తెలియదు, ఇంటర్నెట్లోకి మేము పైకి అప్లోడ్
ఆ ఇంటర్నెట్ ఆ చెప్పు, ఇది చెప్పు, ఇంటర్నెట్ అని తెలుగులో ఏమంటారు?
మేము లఘు చిత్రములను
ఆ ఎందులో ఎందులో తోసేది, ఎందులో
టైం చూడరా
మేము సాలెపురుగు గూడు కట్టుకుంటది కదా, దాన్ని
ఏదో చెప్తున్నాడు అన్న.
వెబ్బో
ఆ సాలెగూడు లాంటి ఒక అందరూ ఉండే గూడులో
మూడు ఇల్లు గోడౌన్స్
పంపిస్తున్నాము.
వన్ వన్ వన్
తెలుగులో మనం మాట్లాడాలంటే తెలుగు ఇంత దారుణంగా మాట్లాడాల్సిన పని లేదు.
ఇదేదో కంటెంట్ పది ఎపిసోడ్లు
ఇప్పుడు ఈజీగా సులభంగా మాట్లాడేద్దాం.
ఏమంటారు చూద్దాం.
ఇంటర్నెట్ ఇంటర్నెట్ తెలుగులో ఏమంటారు చూడండి.
ఏంటి? Okay okay, no no searching,
No no
వెతకరాదు, సరికాదు.
సరే,
ఒరే టై బాబు ఎనిమిదిన్నర అయిపోతుందని ఎలా
ఓకే ఓకే, పద్దెనిమిది అయింది, ట్వంటీలో ఒకటేద్దాం.
ఇంటర్నెట్ అంతర్జాలం.
అంతర్జాలం. ఓకే, అంతర్జాలం అంతా పక్కన పెడదాం. మాయాజాలం మొత్తం అంతా ఇప్పుడు దాకా మాట్లాడింది.
నేను చూడండి ఇంటర్నెట్లో ఏమంటారని తెలుగులో అడిగాను.
పది చూసావా ఒరే చూసావా అన్నయ్య ప్రతిరోజు పదమూడు నిమిషాలు కంటెంట్. మన ఇద్దరు నడవన్నప్పుడు సోదిలా పద్దెనిమిది ఇరవై నిమిషాలు లాగేసాడు.
ఇరవై నిమిషాలు అయింది.
చాలు, రెండు రోజులు రెండు part one part two part Three
అది రెండు రోజులు రెండు నెట్టుకో బ్రో నువ్వు. అది ఏమన్నా వస్తే మా ఇద్దరికి ఇచ్చే.
part one, part two, part three.
ఈరోజు మీ ఇద్దరు చెప్పండి, పదకొండో దినం ఈరోజు
పదకొండు
మూడెట్రా నేను
నడిచి చేసే పాడ్కాస్ట్ పదకొండో దినం.
ఆగా మళ్ళీ మూడు పదకొండు
కాదు బ్రో పదకొండు.
పదకొండో దినం పెట్టండి,
నూట పదకొండు నూట పదకొండు అదను.
సర్రా బెటరా
పదకొండో దినం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సింపుల్గా
కాదు
అవన్నీ చేయకండి,
సర సర
సబ్స్క్రైబ్
సబసకరా పరే
సరకబర సవరగర సబ సరర.
సబ్స్క్రైబ్ చేయండి,
చెప్తున్నాను కదా, వీళ్ళిద్దరూ మామూలు క్రియేటివ్ జీనియస్లు కాదు, మామూలుగా ఉండదు వీళ్ళతోనే. ఇంకా వీడియోలు చేయాలని చెప్పండి, కింద లైక్ కొట్టండి,
కమెంట్ చేయండి బ్రో, లైక్ కొట్టండి బ్రో.
కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. ఈడి పేరు కార్తిక్ రావాలి, నా పేరు తెలుసు కదా మీకు, content creator Karthik,
కంటెంట్ క్రియేటర్ కార్తిక్ దగడ్ దగడ్ బోల్తే
marketer Ravali,
market రాదు, ఏ Market market రా
marketer.
మార్కెట్ రా, మన ఊరు మార్కెట్ రాలే.
సరిపోయింది.
చూస్తుండగానే ఇరవై నిమిషాల దగ్గరికి వచ్చినది, పని అయ్యేలా కనిపించట్లేదు వీళ్ళతోనే, అనవసరంగా తీసుకొచ్చాను, చేయి లాగేస్తుంది. సో సింపుల్గా Atomic Habits సింపుల్గా రెండు ముక్కలా చెప్పాలంటే, ఇలా తీసుకెళ్ళట్లేదు నన్ను, కానీ చెప్తాను చెప్తాను సింపుల్గా చెప్తాను.
కాదు కాదు ఇది కార్లోనే భయ్యా మమ్మల్ని వదిలే.
ఓకే, దాని యొక్క సారాంశంలో రెండే రెండు పాయింట్లు ఉన్నాయి.
అన్నా అన్నా
యాక్చువల్గా నేను వీళ్ళతో నా ఎగ్జిస్టింగ్ వీడియోలో మీమ్ ఎడిటింగ్ చేద్దాం అనుకున్నాను, వీళ్ళు ఈ వీడియోని మీ మీమ్ ఎడిటింగ్ చేస్తున్నారు, వీళ్ళు లైవ్లో మీమ్ ఎడిటింగ్ చేస్తున్నారు వీళ్ళు.
ఇలాంటి
నేను నిన్ను ఖండిస్తున్నాను, ఖండాంతరాలుగా ఖండిస్తున్నాను నిన్ను.
నువ్వు లైవ్ స్ట్రీమ్ పెట్టు,
దాచాం కుప్పలు కుప్పలు లోపల ఇంకా బోల్డ్.
లైవ్ స్ట్రీమ్ పెట్టి వస్తాం మేము బోల్ మంది.
లైవ్ స్ట్రీమ్ అయితే గ్యారంటీగా పెడతాను నేను. వీళ్ళిద్దరు వేసుకుని అయితే బుక్ బుక్ రీడింగ్
మమ్మల్ని మాత్రం
మమ్మల్ని
సెషన్కి వీళ్ళని తీసుకొస్తే మొత్తం అయిపోతుంది అనమాట. వీడియో అంతా చింటు చింటుగాని తీసుకొస్తున్నారు ఇప్పుడు.
చింటూ చింపురు చింపురు నా చింటూ చింపురు చింపురు.
ఆ పక్కన చింటుగా నడిచి వెళ్ళిపోతున్నాడు, చింటుగాని తీసుకొస్తున్నారు వీళ్ళు. ఇరవై నిమిషాలు అయిపోయాను. ఓకే, రెండు నిమిషాల్లో సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏంటంటే ఒక ఒక అలవాటుని ఎలా మనం కొత్త అలవాటుని ఎలా చేసుకోవాలి, లేదంటే పోయిన అలవాటుని ఎలాగా, ఒక చెడు అలవాటుని ఎలా మానుకోవాలి, మంచి అలవాటుని ఎలా పెంపొందించుకోవాలని చెప్పడానికి నాలుగు ఫ్రేమ్ వర్క్ కూడా చెప్పారనమాట. ఓకేనా, ఒక చిన్న చిన్న ఫార్ములా ఏంటంటే నాలుగు స్టెప్స్ ఉంటాయి. ఏంటంటే మన బిహేవియర్కి కూడా నాలుగు స్టెప్స్ ఉంటాయి అనమాట. ఒకటి ట్రిగ్గర్, అంటే మనం ఏదైనా ఒకటి చూసినప్పుడు ఇలా వెళ్తున్నాం, బడ్డీ బజ్జీల బండి చూసాం మనం, ఏమనిపిస్తుంది మనకి?
ఆడ అమ్మాయిని చూసినట్టు
నాన్న బుక్కులు నాన్న ముఖ్యం,
క్షమించ క్షమించన్న.
కాదు
క్షమించుడి, సుయోధన.
పాప ఈ రోజు కానీ మన ఇద్దరు నన్ను కూర్చోబెట్టుకున్నాడు.
ఓకే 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 మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
సో మనం ఏదైనా ఒకటి చూస్తే మనం అట్రాక్ట్ అవుతాం కదా, బజ్జీల బండి, రే బజ్జీల బండి. సో
అక్కడ వేరే
సో బజ్జీల బండి అలాగా అప్పుడు ఏమవుతుంది మనకి, ట్రిగ్గర్ అవుతాం కదా. సో
ఆనందం
మొత్తం మీనింగ్లో మార్చి పడి చెప్తున్నారా మీరు బుక్లో అని చెప్తుంది మీనింగ్ ఏం చెప్తున్నారు?
మాకు తెలిసిన ట్రిగ్గర్ చెప్తున్నాం బ్రో మేము.
నిఘంతు నిఘంటు, డిక్షనరీ,
నిఘంటు. సో సో ట్రిగర్ ఉంటుంది, దాని తర్వాత మనకు ఒక మనకు ఒక ఒక క్రేవింగ్ వస్తుంది, ఓకేనా. దాని తర్వాత ఒక రెస్పాన్స్ వస్తుంది, మనం యాక్షన్ తీసుకుంటాం, దాని తర్వాత మనకు ఒక రిజల్ట్ వస్తుంది అనమాట. సో సింపుల్ చెప్పాలంటే trigger
action
trigger craving, action and reward.
bullet
మర్చిపోయాడు.
Reward నాలుగే నాలుగు, ఓకేనా. ట్రిగర్ అంటే ఏంటి? మనం ఏదో ట్రిగర్ అంటే బజ్జీలు తిన్నాం అనుకుందాం,
గిల్లడం గెలగడం ఏదో ఒకటి అనుకో.
ఏదైనా ఒకటి చూడడం కానీ ఏదైనా చూడడం చూసి ఏదైనా ఒకటి చూసినప్పుడు ఒకటి గుర్తొస్తుంది మనకి, ఓకేనా. క్రేవింగ్ వస్తుంది అనమాట, ఇది చేద్దాం అలా చేద్దాం అని క్రేవింగ్ వస్తుంది అనమాట, ఓకేనా. గోల గోల చేస్తున్నారు వీళ్ళు ఫ్రేమ్ అంతా. సో క్రేవింగ్ వస్తుంది అనమాట, బజ్జీలు తిందాం అనిపిస్తుంది. తర్వాత ఏం చేస్తాం మనం ఇక్కడ దాకా ఏం చేస్తాం మనం ఇక్కడ దాకా చిన్న బజ్జీలు తిన్నామని చెప్పేసి ఎక్కడి నుంచో బీచ్ నుంచి మనం ఇక్కడ దాకా ఈ చివరి దాకా వచ్చాం మన యానం బీచ్కి.
ఈవినింగ్ నన్ను కావాలని చేయలేదు. మా అక్క బాగా వేస్తుంది బజ్జీ.
ఎందుకు ఎందుకు వచ్చామంటే బజ్జీలు
బజ్జీలక్క
బజ్జీ
తిన్నాక వచ్చాం ఇక్కడ దాకానే.
ఫేమస్.
అక్క బజ్జీలు బాగా.
బీచ్కి ఎవరైనా యానం బీచ్కి వస్తే బజ్జీలు.
బజ్జీలు ఆ చివర ఒక అక్క ఉంటుంది, ఈ పక్కన ఏసురూప బొమ్మ ఉంటది చివర,
మా పేరు చెప్పండి, ఇంకా ఈయన గారి ఛానల్ పేరు చెప్పండి. అదే పక్కన ఉంటుంది.
క్రేజీ కార్తిక్ మార్కెట్ రావాలి, పేర్లు చెప్తే మీకు డిస్కౌంట్, రెండు బజ్జీలు పునుగులు ఫ్రీ.
ఆ పక్కన ఆపోజిట్ లో అక్కడ ఒక అక్క ఉంటది, బజ్జీలు బాగా వేస్తుంది అనమాట. So
మాకే మాకే
మాకే
as simple as that. మనం ఏదైనా ఒక విషయం మనం చూస్తాం, ఇన్స్టాగ్రామ్లో ఒక బజ్జీల వీడియో చూసాం అనుకుందాం, మనకి మనం వెంటనే బజ్జీలు తినాలనిపిస్తుంది.
షేర్ కొడతాం.
ఫస్ట్ ట్రిగర్, దాని తర్వాత ట్రిగర్ చేసింది, దాని తర్వాత ఏమైంది క్రేవింగ్
ట్రిగర్ చేయడానికి
షేర్ కొడతాం బ్రో.
వచ్చింది, క్రేవింగ్ వచ్చింది, షేర్ కొడతాం.
అదే క్రేవింగ్ బ్రో, అందుకే కదా నీకు ఎవరు షేర్ చేస్తారు.
క్రేవ్ వచ్చిన తర్వాత మనం యాక్షన్ తీసుకుంటాం, షేర్ కొట్టడం ఏదైనా తీసుకుంటాం. దాని తర్వాత మనకి ఒక రివార్డ్ వస్తుంది. బజ్జీలు తినేసిన తర్వాత ఏమైంది, అప్ప చాలా రా బాబు తినేహం రా బాబు అని చెప్పేసి చేయగలుగుకుంటాం వెళ్ళిపోయి సూపర్ అయిందిరా అని డిసప్పాయింట్ అయ్యారంటే ఎంత చివరి దాకా వచ్చి.
నేను ఎంత డిసప్పాయింట్ అయిపోయాను. అల్లమొక్క వేస్తారు బ్రో, ఏం చెయ్యం మరి.
చిన్న బజ్జీలు బజ్జీలు అప్పుడప్పుడు అల్లం ముక్కలు వస్తాయి గైస్, సో బీ కేర్ఫుల్.
సో ఈ నాలుగు ప్యాటర్న్స్ని మనం ఎప్పుడైతే మనం మన కొత్త హ్యాబిట్స్ అలవాటు చేసుకుని పెట్టుకుంటామో అప్పుడు మనకి చాలా ఈజీ అయిపోద్ది అనమాట ఏదైనా కానీ. సో ఎలా అంటే సపోజ్ మనం బుక్ రీడింగ్ చేద్దాం అనుకుంటున్నాం అనుకుందాం, ఆటోమిక్ హ్యాబిట్సే ఉంది, బుక్ రీడింగ్ చేద్దాం. అప్పుడు ఏం చేయొచ్చు మనం, సపోజ్ నైట్ పడుకుని బుక్ బుక్ చదువుదాం అనుకుంటే మేక్ it visible అని రాశాడు అనమాట. అంటే ఆ చేద్దాం అనుకున్న పనిని కనిపించేలా పెట్టమంటున్నాడు మీ ఇంట్లో ఎక్కడైనా. అంటే మీరు తలకడ మీద బుక్ పెట్టేసాం అనుకుందాం, పడుకోవడానికి వెళ్ళినప్పుడైనా చూస్తుందని మనం at least, right.
Bro కాదు ఏంటో తెలుసా, ఇప్పుడు అలా అందరూ నీ వీడియో మేము చూస్తున్నాడు ఎట్టి ఎక్సైట్ లైవ్ వెళ్ళిపోతున్నారు
Creative genius ఆబాయండి, పెట్టండి పెట్టండి ఎలాగైనా పర్లేదు. సో మేక్ it visible, ఓకేనా, అంటే కనిపించేలాగా పెట్టండి.
బ్రో.
అప్పుడు ఏమవుతుందంటే మనకు ఆ వీడియో కనిపిస్తుంది అనమాట.
బెడ్ మీద ఎట్లుండే తెలుసా, మా కార్తిక్ గళ్ళు ఉంటాడు, తల కింద తల దిండు కింద ఉండదు, పిల్లో కింద వాడేసుకుని పడుకుంటాడు.
తలకిందకు వేసి పడుకుంటాడు. నెక్స్ట్ సెకండ్ థింగ్ ఏంటంటే మేక్ it attractive అంటున్నాడు. అంటే ఈ బుక్ చదవడం వల్ల నాకు ఏం బెనిఫిట్స్ ఉంటాయి.
సార్ నేను మినీషోలో పెన్సిల్ అని కొనమంటాను, మీ కొండరు సార్, అట్రాక్టివ్గా కనపడాలి.
నేను అట్రాక్ట్ అవ్వట్లేదు కదా దానికి. సో ఇలాగే వాక్ వాక్ అంటా కదా, వాక్ చేద్దాం రండి, అయిపోయింది, చేయలాగేస్తుంది నాకు.
నీకు లేదు, నీకు లేదు అది లేదు. అమ్మ చిన్నగా
సో సెకండ్ థింగ్ వచ్చి మేక్ it అయిపో బాబు అరగంట అయిపోయింది వీడియో, అప్లోడ్ కూడా అవ్వదు.
అరగంట, సుమారు అరగంట.
సో సెకండ్ థింగ్ వచ్చి మేక్ it attractive. అంటే సపోజ్ బుక్ రీడింగ్ ఉంది, మనం బుక్ బుక్ రీడింగ్ ఎగ్జాంపుల్ ఏం తీసుకుంటున్నాం, ఇంకే ఏదో ఎగ్జాంపుల్ తీసుకున్నా సరే మన ఇద్దరు బాగా కనెక్ట్ అవుతారు, అందుకని మంచి ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాం మనం.
సో మేక్ it attractive అంటే మేక్ it attractive అని చెప్పరా, ఎగ్జాంపుల్ చెప్తా, మనోడు చెప్తాడు.
ఏందన్నా?
మేక్ it attractive అంటే ఒక హ్యాబిట్ ఉంది, బుక్ రీడింగ్,
అదే ఇప్పుడు ఆహా!
అదే ఇప్పుడు ఒక అమ్మాయి వెళ్తుందండి ఫర్ ఎగ్జాంపుల్.
అది ఆటోమేటిక్ ట్రిగ్గర్ అవుతుంది నాన్న మనకి.
మా ఒక ఆర్టిస్ట్ కదా.
రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ ఇలాంటివి ఫస్ట్ చెప్తే జనాల్లోకి జమ్ జమ్ అని వెళ్తది.
ఆ! అది తర్వాత ఏమైనా చెప్పమని వెళ్తాం.
చెప్పు చెప్పు.
అంటే అదే
మా అక్క నాలుగు అకౌంట్లు ఎత్తదని చూస్తున్నాను. మా అక్క ఇవ్వట్లేదు. మా అక్క ఇస్తే అట్రాక్ట్ అవుదాం అనుకుంటున్నాడు మా తమ్ముడు.
ఎందుకంటే ఇలాంటి అక్కడ రిలీజ్ ఎలిమినేట్ చేసేయండి అక్కడనే. అడిగిన ఎవరు?
ఆ, మరే వద్దు, ఎందుకు ఎక్కడ తలకపోతే మళ్ళీ నాకెడతాడు.
అమ్మో వెళ్తా మామూలు వెళ్దాం మామూలు కాదనమాట వెళ్తాను. సో మేక్ it attractive అంటే మనం సపోజ్
హ్మ్. మళ్ళీ నీ మొఖంలోకి నీడొస్తుందా?
మరి అందుకే
మేక్ it attractive అంటే
హుహు. అంటే
ఒక పని చేద్దాం అనుకుంటున్నాం కదా, అది మనకి ఎందుకు బెనిఫిట్ అవుతుందో మనం నాలుగైదు రకాల బెని నాలుగైదు రకాల పాయింట్లు వే వేసించుకోవాలన్నమాట. అప్పుడు వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఎందుకు బెనిఫిట్ అవుతుందో మనం ఆలోచించుకున్నాం అనుకో.
లవర్ వస్తుంది, రోడ్డు మీద తిరుగుతాడు, కెరియర్ సంక్రాంతి
బెనిఫిట్.
వీళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు వీళ్ళు.
అంటే ఓ పని చేసావంటే దానికి ఇంకో రెండు పనులు రావాలి. అది బెనిఫిట్.
మా వాడికి ఈ- మా వాడు అట్రాక్ట్ అయ్యి సంక్రాంతి
ఇ ఇలాంటి ఇలాంటి ఆటిలో బాగా ఎక్స్‌పీరియన్స్ ఉంది గురు.
థర్డ్ థింగ్ వచ్చి,
అన్న బోల్ సెన్సార్లు వేసుకోవాలి
ఆ!
ఇది ఎడిటింగ్ కూడా చేయను నేను, వీళ్ళకి అర్థం కావట్లేదు వీళ్ళకి.
ర ర రాముడు పెడతామా మా కొంపల కొల్లే కొంపల కొర్రే పోతావు బ్రో.
బ్రో. మరీ బూతులు మాట్లాడడం బ్రో, అమ్మ పరుగు పోతుంది ఫ్యూచర్ లో పెళ్ళమ్మ
ట్వంటీ సిక్స్
నా నేనండి మళ్ళీ సంబంధం ఏమన్నా ఉంటే ఎందుకు పెట్టండి.
మరి నేను రా మావాడు క్రేజీ కార్తిక్.
వద్దు, నాకేమొద్దు, నాకేమొద్దు, నాకేమొద్దు.
ఇన్‌స్టా ఐడి డిహెచ్ఈ the underscore KRTHI మూడు ఐలు ఓకే. ఫాలో కొట్టండి గైస్. బ్రో రా బ్రో ఇటు వెళ్ళిపోతున్నా you crazy శ్రీరావులే.
Atomic Habits.
ఆ, చెప్ ఎందుకు?
Leak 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 Chiri leaks.
No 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 no.
అది
Yeah!
So as simple as that అనమాట. సో అయితే రెండో పాయింట్ ఏం చెప్పి, make it obvious, make it visible, make it attractive. Third thing వచ్చి make it easy to do. అదేందా, make it easy to do అంటే మనం బుక్ రీడింగ్ చేస్తున్నాం సపోజ్, అదే బెడ్ మీద పెట్టుంటే ఈజీగా మనం తీసి చదవచ్చు కదా, ఓకేనా.
Yeah!
System పక్కన కూడా పెట్టుకుంటే చదవచ్చు కదా.
అండ్ ఫోర్త్ థింగ్ ఏంటంటే మేక్ it satisfying. అంటే ఎందుకు బెనిఫిట్ అవుతుందో మనం చెప్తున్నాం, ఓకేనా. మనోడు చెప్పాడు ఇందాక అమ్మాయిల విషయంలో చెప్పాడు చూడు, ఆటోమేటిక్గా సాటిస్ఫాక్షన్ అవుతుంది మనోడికి, అటు తిరిగి ఇటు తిరిగి చూస్తాను.
నాకు సంబంధం లేదు దొర.
ఓకే, ఏదో కళ్ళకి ఏంటంటారు దాన్ని, ఆ డైలాగ్ డైలాగ్ కూడా తెలియదు మనకి, మనోడు తెలుస్తుంది డైలాగ్.
నేత్రానందం.
అంతేలే, సైలెంట్ గా చేసేవాళ్ళకి అన్ని తెలుస్తా.
అన్నీ బయటికి కనబడిపోతాను కాబట్టి నన్ను అందరూ
బయటకు కనిపించే వాళ్ళకి పాపం తెలిస్తే, పాపం సైలెంట్
లేదు
దొంగ దొంగే ఉంటారు.
గా చేసేవాళ్ళకి ఏం తెలియదు.
లేదు లేదండి, ఈ పాత్రలని కల్పితాలు మాత్రమే, మనోడి పేరు కార్తిక్ కాదు, ఓకేనా. మనోడి పేరు మనోడి పేరు చెప్పను, రివీల్ చేయమని.
నా పేరు ఎలిజబెత్.
ఎలిజబెత్
నాన్న
నాండా
Murugan.
Murugan మురుగన్
అమ్మా చేయి నొప్పి వచ్చేస్తుంది.
<laughs> Bro, you better gimbal is best option for you.
so అమ్మా
అది నెక్స్ట్ మంత్ ట్రిప్ కూడా ఉంది, పని చేస్తుంది.
అమ్మా
ఇంకా చెప్పలేదు కదా, చెప్తాం.
okay. So first thing, make it visible.
Yeah, visible.
Second thing, make it attractive. Third thing, make it simple to do.
ఆటాడుతుందా ఏ చెయ్యట్టు.
Fourth thing
Rashi.
fourth thing ఏంటి?
Both visible, clear,
Visible, attractive, simple,
Clear.
simple, satis yeah, satisfying is main,
satisfying.
Main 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 main
main, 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 satisfy, satisfy. <laughs>
వీళ్ళతో మన వల్ల అవ్వదు కానీ ఫ్రెండ్స్, అరగంట సేపు అయిపోయింది, చేయలాగేస్తుంది నాకు. ఎంత ఎప్పుడు చేస్తో తెలియదు. ఈ కోతులతో పెట్టుకుంటే నాకు వీడియో అవ్వదు, నాకు అర్థమైపోయింది. నేను వీళ్ళ చేత నేను వీడియో చేయించాను నెక్స్ట్, అంతే.
రెండున్నర
ఇప్పుడు దాకా అవ్వదు మనకి. ఓకే,
ఇలా కెమెరా దగ్గరికి వెళ్ళిపోతుంది.
లైక్ కొట్టండి.
లైక్ కొట్టండి.
అదే.
అయిపోయింది.
<chuckles>
Bye bye.
Boy.